ఈ రోజే వేయాలనేటువంటి ఉద్దేశంతో, మళ్ళా లేదంటే మళ్ళొక నెల రెండు నెలలు పోస్ట్ పోన్ అయిపోతే ఇంకా సమయం పడుతుందని ఈరోజే మరి మేము ఈ సాయంత్రాన్ని మరి మంచి ముహూర్తాననే, ఈరోజు పంచమి మంచి ముహూర్తం బాగుంది, రేపటి బదులు ఈరోజే చేసినాం కాబట్టి ప్రజలందరికీ మేలు జరగడానికి ఈ హాస్పిటల్ నిర్మిస్తున్నాం. ప్రజల కోసం నిర్మించేటువంటి హాస్పిటల్. ఈరోజు నిజంగా ఇబ్రాహీంపట్నాన్ని చూస్తే హైదరాబాద్ నగరంలో ఈ ఒక నియోజకవర్గ హెడ్ క్వార్టర్ ఎట్లా ఉంది అంటే అందరూ నవ్వే విధంగా ఉండే, ఈరోజు ఆనందపడే విధంగా బ్రహ్మాండంగా కట్ట కట్ ఈ హాస్పిటల్తో పాటుగా సెంట్రల్ లైటింగ్తో ఈ రోడ్డును కానీ, ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీని అన్ని విధాలుగా రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, లైటింగ్ సిస్టమ్ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ అన్నీ కూడా ఎన్ని కోట్లు ఖర్చైనా పెట్టడానికి నిర్ణయం తీసుకొని ఇప్పటికే ముప్పై కోట్ల రూపాయలు నిన్న మొన్న శాంక్షన్ చేసి టెండర్లు కూడా కాల్ చేసినాం. అవన్నీ కూడా కావడానికి ఒక మూడు నాలుగు నెలల లోపలనే ఇవన్నీ కూడా రూపురేఖలు మారుతాయి. అందుకే మా ఇప్పుడే మన ఈ గారికి చెప్పిన ఆరు నెలల్లో ఈ హాస్పిటల్ను పూర్తి చేయాలని చెప్పిన, ఎవరైనా ఉండని ఆరు నెలల్లో ఇది చేసి తీరవలసిందే, ఆరు నెలల్లో ప్రజల అవసరాలకు అందించవలసిందే అని చెప్పి అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. ఇది తప్పకుండా జరుగుతుంది. పేద ప్రజల దీవెనతోనే ఈ హాస్పిటల్ నిర్మాణం జరుగుతుందని చెప్పి తెలియదు. మా ముఖ్యమంత్రి గారు చెప్పిన, మా medical and health minister Damodar Rajanarasimha గారికి చెప్పిన, ఇది ఇంకా ఎన్ని డబ్బులు ఖర్చు అయినా ఇవ్వడానికి వాళ్ళని ఒప్పించిన, ఎందుకంటే డబ్బులు తేవడానికి నాకు ఎక్కడ ఇబ్బంది లేదు. ఇది ప్రజల ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన కోసం ఉండేటువంటి ప్రభుత్వం, మన ప్రజల కోసం ఉండే ప్రభుత్వం. కాబట్టి మేమేదైనా ఒక మాట చెప్పితే అది అయ్యి తీరుతుంది, చేసి తీరుతాం. అందుకే ఇది ఒక అధునాతమైనటువంటి హాస్పిటల్ కట్టబోతున్నాం అనేటువంటి మాట చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నా. ఈ రోజు నేను యాక్చువల్ గా రేపే ఫౌండేషన్ వేద్దాం అనుకుంటున్నా.
ॐ तच्छय्योरावृणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपथये दैवे स्वस्तिनो ध्रुवं देवो बृहस्पतिः ध्रुवं ध इन्द्रश्चाग्निश्च सहि रत्नानि दाशुषे सुभापा सुभाति सविता भगः माल् माल् तं भागं सुप्रमीमहे।
గడపర పక్కకు పెట్టేసి.
ॐ ध्रुवं ते राजा वरुण ध्रुवं देवो बृहस्पतिः ध्रुवं ध इन्द्रश्च।
బృహస్పతిః ధ్రువం గట్టిగా ధ్రువం.